ఈరోజు హిందూ సాంప్రదాయబద్ధంగా ఓం శ్రీమాత్రే నమః అనే అమ్మవారిని, లక్ష్మీదేవి, తర్వాత అష్టలక్ష్ములు అంటే మనకు అనేక లక్ష్ములు ఉంటారు. ఈరోజు ఓం శ్రీమాత్రే నమః అనే అమ్మవారిని అనేక రూపాలతో మనం కొలుస్తుంటాము. మహాశక్తి స్వరూపురాలు, జగన్మాత, ఆ పరమేశ్వరి, విష్ణు యొక్క ప్రీతికరమైన విష్ణుపత్ని, అలాంటి అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తుంటాము. స్వామివారి కంటే కూడా అమ్మవారు చాలా శక్తి స్వరూపుడు అనుకుంటారు. కలుగు భయాలు జయాలను చెబుతుంటారు. అవన్నీ కూడా మనకు అమ్మవారి దయ వల్ల కూడా సంపూర్ణంగా దొరుకుతాయి. ఇప్పుడు మనము మన భారతీయ సాంప్రదాయబద్ధంగా మన సనాతన ధర్మం ప్రకారం కూడా మనం హిందువులం కూడా ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. ఈ పూజా కార్యక్రమాల్లో కూడా ఒక దేవాలయాల్లో కానీ మన గృహాల్లో కానీ చాలా మనకు మంచి జరగాలి, అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కావాలి అనే ఉద్దేశంతో కూడా ప్రతి వారికి కూడా మనస్ఫూర్తిగా కోరిక ఉంటుంది. అట్లా పురుషులకు కానీ స్త్రీలకు కానీ బాలురు బాలికలకు కూడా కానీ దైవభక్తి పరంగా కూడా మనకు అనేక కోరికలు ఉంటాయి. అమ్మవారి దయ ఉంటే మన అన్నీ కూడా ముక్తి ముక్తి లభిస్తాయని కూడా వేదాలు కూడా ఘోషిస్తున్నాయి. మనము అమ్మవారిని ఒకసారి మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుందాము. ఓం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షధవ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం సంయుక్త కుటుంబనీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి పరాకృతేశ్వరంతం. ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. పరమ పవిత్రమైన తల్లి. తర్వాత ఈ అమ్మవారిని శక్తి స్వరూపిణి, వేదాల్లో కూడా శ్రీ సూక్తంలో కూడా అమ్మవారిని కూడా ఓం హిరణ్యవర్ణం అంటుంటాము. అమ్మవారిని బంగారు రూపంలో కూడా సువర్ణ రూపంలో కూడా మనం స్మరిస్తుంటాము. ఎవరైనా సరే బంగారు ఛాయకున్న వారిని కూడా మనం మహాలక్ష్మి స్వరూపం అంటుంటాము. తర్వాతగా శుచి శుభ్రత అలంకారంలో కానీ పూజా కార్యక్రమంలో కానీ మనం అమ్మవారిని ధ్యానం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు అమ్మవారి మీద శక్తిని ప్రసాదించమని జరిపిస్తుంటాము. ఈ అమ్మవారి యొక్క రూపాల్లో కూడా అమ్మవారు అష్టరూపాలని ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమేను. మనం అమ్మవారిని అష్టలక్ష్మిగా భావించి విద్యాలక్ష్మి, తర్వాత ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇలా 8 మంది రూపాలతో కూడా అమ్మవారిని ఒక రూపంలో కూడా కొలుస్తుంటాము. మనకు ఏది కావాలన్నా కూడా అమ్మవారి దయ కూడా ఉంటుంది. అమ్మవారి యొక్క నామంలో కూడా అష్టోత్తర నామంలో కూడా ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహృదయాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం సురభ్యై నమః, ఓం వాజే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందు శీతలాయ నమః, ఓం ఆహ్లాదిన్యై నమః, ఓం పుష్టై నమః, ఓం మహాలక్ష్మి దేవతాయ నమః, ఓం అష్టలక్ష్మి దేవతాయ నమః, ఓం ధైర్యలక్ష్మి దేవతాయ నమః. ఇలా అమ్మవారిని మనము స్మరిస్తుంటాము. ఒక అష్టోత్తర నామాలే కాకుండా అమ్మవారికి 1000 నామాలతో కూడా ఆ అమ్మవారిని మనము చాలా ధ్యానిస్తుంటాము, అమ్మవారిని కీర్తిస్తుంటాము. ఆ యొక్క జగన్మాత యొక్క సేవలో మనసులో లీనమైపోతుంటాము. మనకున్న దరిద్రాలు అష్ట ఐశ్వర్యం రావాలంటే అమ్మవారి యొక్క రూపం ఉంటుంది. అమ్మవారిని మనము ఎంత సేవించామంటే మన కష్టాలు కూడా తొలగిపోతాయి, ధైర్యాలు కూడా వస్తుంటాయి. కష్టాలు నష్టాలు అమ్మవారి రూపంలో అన్నీ కూడా నశిస్తాయి. మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను స్మరిస్తూ మనం ఏ కార్యక్రమం చేసినా కూడా అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఉంటాయి. మన యొక్క జీవితం కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది. మనకే కాకుండా మన కుటుంబానికి, తర్వాత మన యొక్క గ్రామాలకు, మన పట్టణాలకు, తర్వాత మన యొక్క పురాలకు, తర్వాత మన రాష్ట్రాలకు, దేశ విదేశాలకు కూడా అమ్మవారి యొక్క కృపాకటాక్షం ఉంటుంది. ఆ జగన్మాత యొక్క కృపాకటాక్షం వలన మనము మనస్ఫూర్తిగా, శ్రద్ధగా, భక్తిగా ఈ పూజా కార్యక్రమాలు జరిపించామంటే అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు సంపూర్ణంగా ఉంటాయి. అమ్మవారికి పసుపు పుష్పాలు, తరువాత కుంకుమ రంగు పుష్పాలతో అమ్మవారిని పూజ చేశామంటే మన జన్మ కూడా ధన్యమవుతుంది. శీఘ్రం కూడా మన కోరికలు కూడా తీరుస్తుంటుంది. తరువాత అమ్మవారిని మనం జలాభిషేకాలతో పాటు పంచామృతాభిషేకాలతో కూడా పాలు, పెరుగు, చక్కెర, తేనె, అరటి పండ్లు ఇలాంటి వస్తువులతో కూడా మనం అమ్మవారికి పంచామృత వస్తువులతో అభిషేకాలు జరిపించామంటే మన కోరికలు కూడా శీఘ్రంగా నెరవేరుస్తుంటాయి. మనము కుంకుమార్చన కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. తదుపరి అర్చన కార్యక్రమాలు కూడా ఈ అర్చన కార్యక్రమంలో భాగంగా మన ఏదన్నా సమస్యలున్నా కూడా అమ్మవారిని ఖడ్గమాల స్తోత్రంతో, శ్రీ దేవీ ఖడ్గమాల స్తోత్రంతో కూడా మనం అమ్మవారిని కూడా ధ్యానించామంటే మన సమస్యలు కూడా ఖడ్గంతో ఖండించినట్టుగా మన సమస్యలు కూడా శీఘ్రమే పరిష్కారమవుతుంటాయి. దీనివల్ల కూడా మన చాలా ఉపయోగాలు ఉంటుంటాయి.
ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి సేవలో నిరంతరము ఉపాసనతో మనము సంసార చింతలు ఉన్నా కూడా అమ్మవారిని కూడా ధ్యానిస్తూ తల్లి నీవే దిక్కమ్మ మాకు జగన్మాత అని మనస్ఫూర్తిగా స్మరించామంటే అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఉంటాయి. అమ్మవారికి పరమమైన పవిత్రవాసము, పవిత్రమైన వారాలు శుక్రవారాలు. ఈ శుక్రవారం పూజలో కూడా మనం విశేషంగా పూజలు సలిపామంటే అమ్మవారి శ్రీచక్రారాధన మనం బిల్వపత్రాలతో అమ్మవారిని కూడా ధ్యానించామంటే విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. అన్నీ కూడా సంఘంలో గౌరవము, తర్వాత అన్నీ మన దరిద్రం కూడా సంపూర్ణంగా వెంటనే నశిస్తుంది. ధన ధాన్యాలతో వ్యాపార సంస్థల్లో కానీ అన్ని విధాలు కానీ మన గృహాల్లో కానీ మనకు అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలతో కూడా ధనాభివృద్ధి జరుగుతుంది. మన సమస్యలు కూడా పరిష్కారం అవుతుంటాయి. అమ్మవారి ఆరాధనతో మించిన సేవ లేదు. ఆ జగన్మాత యొక్క సంపూర్ణ కటాక్షాలు కూడా అందరూ పొందవలసింది కూడా పొంది శీఘ్ర ఫలితాలు కూడా పొందవలసిందిగా అందరినీ కూడా మనసారా కూడా కోరుతున్నాము. ఈ అమ్మవారికి పవిత్రమైన తిథి కూడా అమావాస్య తిథి. ఈ అమావాస్య తిథి అమ్మవారి యొక్క జన్మదినోత్సవము. ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలతో కూడా మనం సంపూర్ణంగా ఫలితాలు పొందుతుంటాము. అమ్మవారిని కూడా ఇంకా సంపూర్ణంగా మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆధ్యాత్మికపరంగా ధ్యానించి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కూడా పొందవలసిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము. ఓం శ్రీమాత్రే నమః. నమో నమః. ఓం సర్వే జన సుఖినో భవంతు. ఏదైనా మీ యొక్క ధర్మ సందేహాలున్నా కూడా మా శక్తి ఛానల్ కూడా తెలియజేయవలసిందిగా మీకు తెలియపరుస్తున్నాము. నిమిషం ఇది చూడబోయ్యా, ఎంతమంది ప్రోగ్రామ్ వచ్చారు దీంట్లో?